ఏపీ రాజకీయాల్లో ఆ జిల్లా నేతలు కీ రోల్ పోషిస్తున్నారు. కానీ ప్రస్తుతం సీనియర్ వర్సెస్ జూనియర్గా వ్యవహారం సాగుతోంది. బెత్తం పట్టిన లెక్కల మాస్టర్ను నియంత్రించేందుకు మరో లెక్కల మాస్టర్ను రంగంలోకి దించింది వైసీపీ. అసలు సీనియర్ జూనియర్ మధ్య వివాదం ఎలా మొదలైంది? ఇంతకీ ఎవరా లీడర్లు? ఏంటా మాస్టర్ కథ?
నెల్లూరు జిల్లాలో సీనియర్ వర్సెస్ జూనియర్, లెక్కల మాస్టర్కు దీటుగా మరో లెక్కల మాస్టర్. మంత్రి నారాయణకు కౌంటర్గా చంద్రశేఖర్ రెడ్డి. ఏపీ రాజకీయాల్లో ప్రభుత్వం ఏదైనా, ఎవరు సీఎంగా ఉన్నా నెల్లూరు జిల్లా నేతల పాత్ర కీలకమైనది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే ప్రస్తుతం ఆ జిల్లాలో సీనియర్ వర్సెస్ జూనియర్గా వ్యవహారం సాగుతోంది. టీడీపీ నేతకు పోటీగా వైసీపీ మరో నేతను రంగంలోకి దింపింది. దీంతో జిల్లాలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఆనం, నేదురుమల్లి, నల్లపరెడ్డి, మాగుంట, సోమిరెడ్డి, పొంగూరు నారాయణ ఇలా ప్రతి ఒక్కరూ నిరంతరం ప్రజల కోసం పనిచేసేవారే. అయితే ప్రస్తుత సీఎం chandrababu నమ్మకంతో కట్టబెట్టిన పనులు, మరోవైపు ఆంధ్రుల కలల రాజధాని అమరావతి పనులు మంత్రి నారాయణకు తలనొప్పిగా మారాయట. అటు అమరావతిని ఇటు సింహపురిని చూసుకోలేక నానా అవస్థలు పడుతున్నారట. మరోవైపు గత ప్రభుత్వంలో మంత్రిగా పూర్తిస్థాయి సమయం నెల్లూరుకు కేటాయించలేదన్న విమర్శలు ఉన్నాయి. కొందరిపై బాధ్యతలుంచి కొంత చెడ్డ పేరు సైతం మూటగట్టుకున్నారు. ఆ ఎఫెక్ట్ 2019 ఎన్నికల్లో మంత్రి నారాయణకు స్పష్టంగా కనిపించింది. నాటి ప్రభుత్వం అమరావతి భూసేకరణ వంటి కీలక బాధ్యతల నేపథ్యంలో నారాయణ సొంత నియోజకవర్గానికి సమయం కేటాయించడంలో కొంత అలసత్వం వహించారు అనేది క్యాడర్ మాట. దీంతో మంత్రికి క్యాడర్కు మధ్య గ్యాప్ కూడా పెరిగిందట. క్యాడర్లో కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ వాటిని దిద్దుబాటు చేసుకునేందుకు ఎప్పటికప్పుడు అయ్యవారు అప్రమత్తంగానే ముందుకు సాగుతున్నారట. కాగా 2019 సార్వత్రిక ఎన్నికల్లో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ చావు తప్పి కన్ను లొట్టపోయిందన్నట్టుగా నారాయణపై విజయం సాధించారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఖలీల్ అహ్మద్ రూపంలో వేసిన మైనారిటీ మంత్రం బెడిసికొట్టింది. దీంతో మంత్రి నారాయణను కట్టడి చేసేందుకు వైసీపీ అధినేత భారీ స్కెచ్ వేశారు. లెక్కల మాస్టర్కు వ్యతిరేకంగా మరో లెక్కల మాస్టర్ని రంగంలోకి దింపారు. మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కర్ లాంటి నారాయణను నిలువరించేందుకు స్పిన్నర్ ముత్తయ్య మురళీధరన్ లాంటి వ్యక్తిని బరిలోకి దింపారు.
ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జిగా వైసీపీ నియమించింది. మంత్రి నారాయణను దీటుగా ఎదుర్కోగలడనే నమ్మకంతో అతనిపై బాధ్యతలు పెట్టింది. పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను సైతం పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఫుల్ఫిల్ చేస్తున్నారన్న టాక్ ఉంది. అయితే మంత్రి నారాయణ మాస్టర్ మైండ్ గేమ్ ముందు జూనియర్ మాస్టర్ పర్వతరెడ్డి పెర్ఫార్మెన్స్పై నెల్లూరు పొలిటికల్ గ్రౌండ్ ఆసక్తిగా ఎదురుచూస్తోంది. కాగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి 2023లో ఏపీ శాసనమండలికి జరిగిన తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ నియోజకవర్గం వైసీపీ నుండి పోటీ చేసి తన సమీప పీడీఎఫ్ అభ్యర్థి బాబురెడ్డి పొక్కిరెడ్డిపై 1043 ఓట్ల మెజారిటీతో గెలిచి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాడు. తన అభివృద్ధి పనులతో జగన్ వద్ద మన్ననలు పొందారు. అటు అమరావతి ఇటు సింహపురి 6 పదుల వయసులో డ్యూయల్ రోల్ చేస్తున్న నారాయణని జూనియర్ మాస్టర్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నిలువరిస్తారా? సింహపురి గడ్డపై లెక్కల మాస్టర్కు కుస్తీలో పైచేయి సాధించేదెవరు? వేచి చూడాల్సిందే.